హలో ఫ్రెండ్స్, ఈరోజు నాకు హాలిడే ఉంది కాబట్టి పద అమ్ములు టిఫిన్ చేపిస్తా అని చెప్పేసి బయటికి అయితే తీసుకెళ్ళిండు. పెద్ద వర్షం అయితే పడుతుంది, అయినా పర్లేదు అమ్ములు, వర్షంలో తింటేనే థ్రిల్ ఉంటది, ఇలాంటి మెమరీసే చాలా రోజులు గుర్తుంటాయని చెప్పి తీసుకెళ్ళిండు మా నాన్న. అక్క మీరు ఎప్పుడు బయట ఫుడ్డే తింటారా అని అనుకోవచ్చు. లేదు ఫ్రెండ్స్, నేను ఎప్పుడో ఒక్కసారి అయితే తింటాను. మొన్న అయితే మార్కెట్ నుంచి ఎండు చేపలు అయితే తెచ్చాను, అదైతే కూర ప్రిపేర్ చేస్తున్నాను. మీరు ఎంతమంది తింటారో కామెంట్ అయితే చేయండి. నేనైతే తినను, మా నాని కోసం ప్రిపేర్ చేస్తున్నాను. స్మెల్ కూడా పడదు, ఎలా అంటున్నానో చూడండి. నేను ఎండు చేపలను అయితే వేయించుకొని హాట్ వాటర్లో అయితే వేయాలి.
ముందుగా
వేస్తే దుమ్ము ఏమన్నా వెళ్ళిపోతుంది. ఒక కడాయి తీసుకొని ఆయిల్ పోసుకొని జీలకర్ర, ఆవాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటోలు వేసుకొని బాగా వేయించు.
పసుపు
పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి, కారం పొడి వేసుకొని చింతపండు రసం వేసుకొని మూడు నిమిషాలు మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత ఎండు చేపలు వేసుకొని కలుపుకుంటే కూర రెడీ. నేను చేసింది మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి.
త్రీ.
శ్రావణ మాసం కూడా వస్తుంది, వన్ మంత్ నాన్ వెజ్ కి ఎండు పెట్టాలి. ఎంతమంది శ్రావణ మాసంలో తినారో కామెంట్ చేయండి. మా నాన్నకైతే నచ్చినట్టుంది, సూపర్ అంటున్నాడు.